Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో అయితే మరికొద్ది సేపట్లో విడుదల చేస్తారని చెప్పేసి ఆల్రెడీ వీడియో అనేది పబ్లిష్ చేశాము. అయితే మనకు ఇప్పుడిప్పుడే మనకు సీఎం జగన్ గారు అయితే మేనిఫెస్టోకు సంబంధించి అయితే మనకు మీడియా ముందు ప్రకటించారండి. అయితే ఏ పథకాలను మనకు ప్రకటించారు, అలాగే ఏ పథకాలకు సంబంధించి అమౌంట్స్ పెంచారు, అలాగే ఏ పథకాలకు సంబంధించి మనకు కొత్తవి తీసుకొని వచ్చారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇక్కడ కలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. సో మనకు ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడిప్పుడే మనకు మేనిఫెస్టో అయితే ప్రకటించారండి. అయితే ఈ మేనిఫెస్టోకు సంబంధించి మనకు ఏ పథకాలు పెట్టబోతున్నారు, సో ఏ పథకాలకు సంబంధించి మనకు అమౌంట్లు పెంచారు, పూర్తి వివరాలతో మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే విద్యపరంగా చూసుకున్నట్లయితే అమ్మఒడి పథకము, అలాగే పిల్లలకు సంబంధించి ట్యాబుల పథకము, అలాగే మనకు విద్యా కానుక పథకము, అలాగే గోరుముద్ద పథకము, ఇంగ్లీష్ మీడియము డిజిటల్ బోధనకు సంబంధించి కూడా అయితే విద్యకు సంబంధించి ప్రకటించారు. అలాగే వైద్యపరంగా చూసుకున్నట్లయితే విస్తరించినటువంటి ఆరోగ్యశ్రీని ఇంకా విస్తరించే విధంగా కూడా అయితే చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అలాగే ఆరోగ్య ఆసరాకు సంబంధించి, అలాగే విలేజ్ క్లినిక్కి సంబంధించి, అలాగే ఫ్యామిలీ డాక్టర్కి సంబంధించి 17 కొత్త మెడికల్ కాలేజీలకు సంబంధించి, అలాగే జగనన్న ఆరోగ్య సురక్షకు సంబంధించి మనకు ఈ పథకాలు అనేవి వైద్యంకి సంబంధించి అయితే చెప్పారు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి, అలాగే ఆర్బీకేలు, అలాగే ఉచిత పంటల బీమా పథకం అనేది ఉంటుంది. అలాగే సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి అయితే ఉంటుంది. అలాగే పగటిపూట 9 అవర్స్ అంటే 9 గంటలు ఉచిత కరెంటు, అలాగే సమయానికి ఇన్పుట్ సబ్సిడీ, అలాగే ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇది రైతులకు సంబంధించింది. అలాగే ఉన్నత విద్యకు సంబంధించి చూసుకున్నట్లయితే జగనన్న పూర్తి ఫీజు రింబర్స్మెంటు, అలాగే జగనన్న వసతి దీవెన, అలాగే జాబ్ ఓరియంటెడ్గా ఇక్కడ కరికలంలో మార్పులు, నాడు నేడు, ఇక్కడ స్కూళ్ళల్లో నాడు నేడు హాస్పిటల్స్ కూడా అయితే పెట్టబోతున్నారు. పేదలందరికీ ఇల్లు, అలాగే అక్కా చెల్లెమ్మలకు సంబంధించి మనకు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పైన ఇంటి స్థలాలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు సంవత్సరానికి 18,750 రూపాయలు అయితే ఇస్తారండి. సో ఇవి మనకు 4 సంవత్సరాల వరకు అయితే ఇస్తారు. సో 4 సంవత్సరాలకు సంబంధించి మనకేంటంటే 75,000 రూపాయల వరకు ఒక్కొక్క మహిళకు లబ్ధి అనేది జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎలాంటి చేంజెస్ అనేది చేయలేదండి. మనకు 18,750 రూపాయలే మళ్ళీ అధికారంలోకి వచ్చినా ఇస్తారు. అయితే మళ్ళీ మనకు 75,000 రూపాయల వరకే మనకు 4 సంవత్సరాల వరకు అయితే వస్తుంది. అలాగే మనకు కాపు నేస్తం పథకానికి సంబంధించి కూడా సేమ్ అండి. కాపు నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఇస్తారు. ఈ 15,000 4 సంవత్సరాలకి 60,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది జరుగుతుంది మహిళలకు.
అయితే మళ్ళీ నెక్స్ట్ మనకు 4 years కూడా సేమ్ టు సేమ్, ఎలాంటి అమౌంట్ మనకు ఇంక్రీజ్ చేయలేదు, తగ్గించలేదు, same to same same rules అండి. అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు 15,000 రూపాయలు అయితే వేస్తారు. ఈ 15,000కు సంబంధించి కూడా ఎలాంటి చేంజెస్ లేవు, సేమ్ రూల్స్, సేమ్ అమౌంట్. అలాగే మనకు అమ్మఒడికి సంబంధించి మాత్రం చేంజ్ చేశారండి. అమ్మఒడి పథకానికి సంబంధించి మనకి ఏంటంటే 15,000 రూపాయలు అయితే అమౌంట్ అయితే ఇచ్చేవారు. ఈ అమౌంట్ను మనకు 17,000గా పెంచారు. ఎందుకంటే 15,000 ఇస్తూ 2,000 రూపాయలు కట్ చేసుకుంటున్నారు మనకు టాయిలెట్ ఫండ్ నిమిత్తం. సో మరుగుదొడ్లకు సంబంధించి అని చెప్పేసి స్కూల్స్లో 2,000 రూపాయలు తీసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే 17,000 వేసి సో ఈ 2,000 రూపాయలు స్కూల్స్లో చేసినా కానీ మీకు 15,000 రూపాయలు అమ్మఒడికి సంబంధించి అమౌంట్ అయితే వస్తుంది. సో ఈసారి అమ్మఒడి అనేది 17,000 రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. అలాగే వైఎస్ఆర్ ఆసరా అంటే సున్నా వడ్డీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి 3 లక్షల రూపాయలకు సంబంధించి సున్నా వడ్డీ అనేది మరో 5 సంవత్సరాల వరకు అయితే కొనసాగుతుందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనే పథకం ద్వారా, అనగా వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా అనే పథకం ద్వారా మనకేంటంటే 5 yearsకి సంబంధించి కంటిన్యూస్గా ఈ పథకాన్ని సేమ్ రూల్స్ అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి must and should be 10th class అనేది ఉండాలి అని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి మనకు ప్రెస్ మీట్లో అయితే ప్రకటించారు. అలాగే పేదలందరికీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు కొన్ని మార్పులు అయితే చేశారండి. అయితే రైతులకు సంబంధించి రైతు భరోసా పథకం ద్వారా మనకేంటంటే ఒక్కొక్క రైతు 13,500 రూపాయల వరకు అయితే ఒక సంవత్సరానికి అమౌంట్ తీసుకునేవారు. అయితే మనకు ఈ అమౌంట్ అనేది మనకు ఏంటంటే మనకు పంట వేసే సమయంలో, కటింగ్ సమయంలో, సంక్రాంతి సమయంలో 3 విడతలుగా అయితే మనకైతే 3 క్రాప్స్గా విధంగా అయితే పడుతూ వస్తూ ఉండేది. అయితే మనకు రైతు భరోసాకు సంబంధించి మనకి ఏంటంటే 13,500 రూపాయలు తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు ఆ 13,500నే 16,000గా అయితే మనకు పెంచి అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఒక్కొక్క రైతుకు మనకి ఏంటంటే నెక్స్ట్ 5 yearsకి మనకు 80,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది కలగబోతుంది. అలాగే ఈ అమౌంట్ కూడా మనకి సేమ్ టు సేమ్ ఏంటంటే పంట వేసే సమయంలో 8,000 రూపాయలు ఇస్తారు. అలాగే పంట కోత సమయంలో 4,000 రూపాయలు ఇస్తారు. అలాగే సంక్రాంతి సమయంలో అయితే మనకి ఏంటంటే 4,000 రూపాయలు, టోటల్గా 16,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకు అయితే రాబోతుంది. అలాగే మత్స్యకార భరోసాకి సంబంధించి ఎవరైతే చేపలు పడుతూ వాళ్ళు మనకు అంటే వాళ్ళు కుటుంబం అలాగే మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే చేపలు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి 10,000 రూపాయలు అయితే వేస్తారు. దీనికి సంబంధించి కూడా ఎలాంటి చేంజెస్ లేవండి, యథాప్రకారం అంటే కంటిన్యూ సేమ్ టు సేమ్ అనేది పెట్టారు. అలాగే వాహనమిత్ర పథకానికి సంబంధించి ఎవరైతే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ డ్రైవర్లు ఉంటారో వీళ్ళకు 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఈ వాహనమిత్రకు సంబంధించి ఎవరైతే సొంత వాహనం కలిగి ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే వేస్తారు. అలాగే మనకు నేతన్న నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే ఎలాంటి చేంజెస్ లేవు. సో వాళ్ళకు కూడా ఏంటంటే 24,000 రూపాయలు అయితే ఇస్తారు. సేమ్ రూల్స్ అనేది పెట్టారు. సో ఎలాంటి చేంజెస్ అనేది చేయలేదు. అలాగే మనకు మహిళా సాధికారతకు సంబంధించి అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకము, అలాగే కాపు నేస్తం పథకము, ఈబీసీ నేస్తం పథకము, సున్నా వడ్డీ పథకము. సో ఈ 4 పథకాలకు సంబంధించి కూడా అయితే డ్వాక్రా మహిళలు అర్హులు కాబట్టి సో వీళ్ళందరికీ ఏంటంటే ఈ పథకాలను అయితే అలానే పెట్టారు. అలాగే మహిళలకు సంబంధించి ఏంటంటే వాళ్ళు ఎదగడానికి కూడా కొన్ని స్కోప్స్ అనేది తీసుకొని వస్తామని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే సామాజిక భద్రత. సామాజిక భద్రతకు సంబంధించి మనకు పెన్షన్ కానుక సంబంధించి మనకేంటంటే ఇప్పుడు 3000 రూపాయలు అయితే ఇచ్చారు. అయితే మనకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది పెంచారండి. అయితే పెన్షన్కి సంబంధించి ఇప్పుడు మనకు 3000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఈ అమౌంట్నే మనకు ఒక 500 యాడ్ చేసి 3500 రూపాయలుగా అయితే సీఎం జగన్ గారు అయితే పెంచారు. అయితే ఈ 3500 రూపాయలు మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే 3500 రూపాయలు మీకు పెన్షన్ అయితే ఇవ్వరండి. ఈ అమౌంట్ అనేది ఎప్పటి నుండి పెరుగుతుందంటే మనకు అధికారంలోకి వచ్చిన ఒక 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత 4th year నుండి మనకు 500 రూపాయలు, మనకు 250 రూపాయలు పెంచుతారు. అలాగే 5th year అంటే 5వ సంవత్సరంలో మనకు 250 రూపాయలు పెంచుతారు. టోటల్గా 3500 రూపాయలు అప్పుడు మీకు కంప్లీట్ అవుతుంది. అలాగే వాలంటీర్లతోనే ప్రతి నెల మీకు పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా అయితే మనకు ఇప్పుడు విడుదలైనటువంటి మేనిఫెస్టోలో మనకు ఎలాంటి ఏం అంత ఎక్కువ చేంజెస్ అనేది చేయలేదు. సో సేమ్ పథకాలను అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. సో దీని కారణంగా సీఎం జగన్ గారు ఏం చెప్తున్నారంటే మన దగ్గర ఉన్నంత వరకే మనం చెప్పుకోవాలి. సో లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పుకొని సో ఈ విధంగా ప్రజలను మోసం చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ మేనిఫెస్టో అనేది రూపొందించినట్టుగా కూడా అయితే ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడిప్పుడే ఈ మేనిఫెస్టోకి సంబంధించి అయితే విడుదల చేశారు. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు ఈ పథకాలను అయితే కంటిన్యూ అయితే చేశారండి. అయితే పెన్షన్లకు సంబంధించి, అమ్మఒడికి సంబంధించి, రైతులకు సంబంధించి మనకు ఏంటంటే గుడ్ న్యూస్ అయితే చెప్పారు, వీటికి మాత్రమే పెంచారు. అలాగే మనకు మిగిలిన పథకాలకు సంబంధించి ఏమంత చేంజెస్ లేదు, same to same rules, same to same amount, అన్నీ సేమ్గా అయితే ఉంచారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.